నమస్కారం. ఈరోజు ఒక పండగ వాతావరణంలో రాష్ట్రం మొత్తం మీద పెన్షన్లు పంపిణీ జరుగుతూ ఉంది. నిన్నటి వరకు పోయిన నెల 1వ తేదీ కేవలం గతంలో ఉన్న పెన్షన్స్ మాత్రమే ఇచ్చారు. ఈ నెల 1వ తేదీకి 1,09,155 పెన్షన్లు అదనంగా ఇచ్చారు. 2023వ సంవత్సరం డిసెంబరు 1వ తేదీ నుంచి 2024వ సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన భర్తలు ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ భార్యలకి ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది స్పౌస్ కేసు కింద. దీంట్లో 1,09,150 మంది లబ్ధి పొందారు. అంటే సుమారు 1,09,150 మంది కుటుంబాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆదుకున్నారు. దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒక మాటలో చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎలక్షన్కు ముందు తాను ఏదైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, అదేవిధంగా తెలుగుదేశం కూటమి ఏదైతే కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళు ఏదైతే చెప్పారో వాటన్నిటిని కూడా అమలు పరుస్తూ వస్తున్నారు. ముఖ్యంగా మేము అధికారం రాగానే మొట్టమొదటిసారిగా 3000 పెన్షన్ 4000 చేస్తాను, అదేవిధంగా ఏప్రిల్ నుంచే 1000 రూపాయలు పెంచిన 1000 రూపాయల పెన్షన్ని అమలు పరుస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా 2024 గవర్నమెంట్ రాగానే వెంటనే జూలై నెలలో 3000ని పెన్షన్ 4000 చేసి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి 7000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి 3 గ్యాస్ వెంటనే ప్రతి ఇంటికి కూడా 3 ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకుంటారో వాళ్ళు డబ్బులు కట్టి బుక్ చేసుకున్న వెంటనే వాళ్ళ అకౌంట్లో ఎంత అయితే వాళ్ళు కొనుగోలు చేసారో అంత అమౌంట్ వాళ్ళ అకౌంట్లో జమ అవుతూ వస్తుంది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం చెప్పాడు. చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు వాళ్ళ తల్లి అకౌంట్లో వేస్తాము అని చెప్పని పోయిన నెలలో చూసాం. ఎంతమంది బిడ్డలు స్కూలుకు పోతున్నారో అంతమంది బిడ్డలకి తల్లిల అకౌంట్లో 15,000 లెక్కన జమ వేయడం జరిగింది. అదేవిధంగా ఏమైనా సాంకేతిక కారణాల వల్ల అవి ఆగినాయో వాళ్ళందరూ కూడా తిరిగి రెక్టిఫై చేసుకునేదానికి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా 1వ తరగతిలో చేరిన వాళ్ళకైతేమి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేరిన వాళ్ళకి కూడా ఇప్పుడు వేసే కార్యక్రమం ఉంది. ఇంకపోతే అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళు ఈరోజు మనం గూడూరులో చూస్తుంటాం. మన మాళవనాడు సెంటర్లో, లేదంటే మన బనీసాపేట సెంటరు, లేకపోతే సిఎస్ఎం స్కూల్ సెంటర్లో అనేక మంది గ్రామాల నుంచి పేదవాళ్ళు కూలి పనులకి పట్టణానికి వస్తారు. పని దొరికిన రోజు పర్లేదు, పని దొరకని రోజు ఆకలితో పస్తుండే రోజులు చాలా ఉంటాయి. అయితే జోబీలో 5 రూపాయలు ఉంటే ఆ పూటకి బ్రహ్మాండమైన భోజనం చేసి ఆకలి తీర్చుకునే దానికోసంగా పేదల కోసం అన్నా క్యాంటీన్ను ప్రారంభించడం జరిగింది. ఇకపోతే రేపు ఆగస్టు 2వ తేదీ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం 14,000, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో 6,000 కలిపి 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రైతుల అకౌంట్లో వేసేదానికోసంగా సిద్ధపడితే, రేపు కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారణాసిలో అనౌన్స్ చేస్తుంటే, రాష్ట్ర ప్రభుత్వం మన అమరావతి నుంచి 5,000 రూపాయలు, వెరసి 7,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇక మనందరూ తెలుసు, చాలా రోజులు చెప్తున్నాం, ఆగస్టు 15 నుంచి మహిళలు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ మహిళ అయినా ఆధార్ కార్డు తీసుకొని బస్సు ఎక్కితే నువ్వెక్కడికైనా ఉచితంగా పోయి వచ్చే కార్యక్రమాన్ని ఆగస్టు 15 నుంచి అమలు పరుస్తూ ఉన్నారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చెప్పినా ఆ కార్యక్రమం అమలుపరిచే దాంట్లో ఆయన ప్రజల యొక్క పక్షాన్ని నిలబడుతున్నారు. అదేవిధంగా మన P4 అని ఒక ప్రోగ్రాం తీసుకొచ్చాడు. పేదలందరినీ కూడా కాస్త ఉన్నత వర్గాలతో టైఅప్ చేసి వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకొచ్చేదానికి కూడా ఒక బృహత్కరమైన ప్రణాళికని సిద్ధం చేసి దాని ద్వారా P4 కార్యక్రమాన్ని అమలుపరిచే కార్యక్రమాన్ని ఆయన చేపట్టడం జరిగింది. మిగతా కార్యక్రమాలన్నీ చూస్తున్నాం. గతంలో గ్రామీణ ప్రాంతాలకు పోవాలన్నా లేదు, ఇప్పుడు సైదాపురం పోవాలంటే గూడూరు దాటినప్పటి నుంచి కూడా కళ్ళలో నీళ్లు పడేవి, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ. ఈరోజు బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయి. అదేవిధంగా డ్యాములు కళకళలాడుతున్నాయి. మరోపక్క అమరావతి పరిగెడుతుంది. ఇవన్నీ కూడా ముందుకి కొనసాగించే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమం రెండింటిని కూడా రెండు కళ్ళగా పెట్టుకొని ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకపోతే మన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో గూడూరులో అభివృద్ధి నిరాటంగా జరుగుతూ ఉంది. మొన్న బీసీ జనార్దన్ రెడ్డి గారు గూడూరుకి ఇంటింటికి సుపరిపాలన కార్యక్రమానికి విచ్చేస్తే ఆయన్ని తీసుకెళ్ళి ఏ అయితే పెండింగ్ వర్క్లు ఉన్నాయో ఆ పెండింగ్ వర్క్లు కూడా చూపించి కోట్లాది రూపాయలు తీసుకొచ్చి వీటన్నిటిని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని ఆయన చేపట్టారని తెలియజేస్తూ, మన చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనని మన అందరం కూడా సుపరిపాలనని అర్థం చేసుకొని ఆయనకు మద్దతుగా నిలవాలని, అదేవిధంగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మద్దతుగా నిలవాలని కోరుకుంటూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా.